Welcome back to our channel. ప్రతి మహిళ శరీరం ఒక అద్భుతమైన సమతుల్యతపై నడుస్తుంది. ఆ సమతుల్యతను నియంత్రించే ముఖ్యమైన అంశం హార్మోన్స్. హార్మోన్లు సరిగ్గా పనిచేస్తే మన శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కానీ అవి అసమతుల్యం అయితే చిన్న చిన్న సమస్యలు కూడా పెద్దగా కనిపిస్తాయి. ఈరోజు లేడీస్లో హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ గురించి సింపుల్గా తెలుసుకుందాం. అసలు హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్డ్ అంటే ఏమిటో చూద్దాం. మన శరీరంలో ఈస్ట్రోజన్, ప్రొజెస్టరాన్, థైరాయిడ్ హార్మోన్ల వంటి రసాయనాలు ఉంటాయి. ఇవి మన పీరియడ్స్, మూడ్, బరువు, చర్మం, గర్భధారణ వంటి విషయాలను నియంత్రిస్తాయి. ఈ హార్మోన్స్ తక్కువైనా ఎక్కువైనా సమస్యలు మొదలవుతాయి. అసలు లక్షణాలేంటో ముందుగా తెలుసుకుందాం. irregular periods అంటే లేట్గా అవ్వడం లేదా ఎక్కువ లేదా తక్కువ బ్లీడింగ్ అవ్వడం, మొటిమలు ఎక్కువగా రావడం, హెయిర్ ఫాల్ లేదా ముఖంపై వెంట్రుకలు పెరగడం, బరువు త్వరగా పెరగడం లేదా తగ్గడం, మూడ్ స్వింగ్స్, కోపం, డిప్రెషన్ ఫీలింగ్, అలసట, నిద్రలేమి, గర్భధారణలో ఇబ్బందులు. ఈ లక్షణాలు చాలా మందిలో కనిపిస్తాయి, కానీ నిర్లక్ష్యం చేయకూడదు. అసలు ఇలా అవడానికి కారణాలేమిటో చూద్దాం. మొదటిది స్ట్రెస్. ఇప్పటి జీవనశైలి వల్ల ఒత్తిడి ఎక్కువవుతుంది. రెండవది సరైన నిద్ర లేకపోవడం. మూడవది జంక్ ఫుడ్ ఎక్కువగా తినడం. ఇవి కాకుండా థైరాయిడ్ సమస్యలు, పీసీఓడి, మోనోపోజ్ దశ ఇవి కూడా కారణాలు కావచ్చు. అసలు మామూలుగా సహజంగా ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా నిద్రను సరిచేసుకోవాలి. అంటే రోజుకు కనీసం ఏడెనిమిది గంటల నిద్ర అవసరం. రోజు ఇరవై నుండి ముప్పై నిమిషాలు వాకింగ్ చేయాలి. ప్రోటీన్ ఉన్న ఆహారం తీసుకోవాలి. పప్పులు, గ్రీన్ లీఫీ వెజిటేబుల్స్, గింజలు వంటివి ఫుడ్లో ఎక్కువగా తీసుకోవాలి. చక్కెర మరియు జంక్ ఫుడ్ తగ్గించాలి. మెడిటేషన్ లేదా ప్రాణాయామం వంటివి చేయడం తప్పనిసరి. ఇవి హార్మోన్లను సహజంగా సమతుల్యం చేస్తాయి. అంతేకాకుండా నీరు ఎక్కువగా తీసుకోవాలి. పీరియడ్స్ రెండు మూడు నెలలు రాకపోయినా, చాలా ఎక్కువ బ్లీడింగ్ ఉన్నా లేదా గర్భం రావడంలో ఇబ్బంది ఉన్నా డాక్టర్ని కలవడం తప్పనిసరి. కొన్ని టెస్టులు చేసి సరైన చికిత్స సరైన సమయంలో తీసుకుంటే ఈ సమస్యను నియంత్రించవచ్చు. మహిళల ఆరోగ్యం, కుటుంబ ఆరోగ్యం. మీ శరీరం ఇస్తున్న సంకేతాలను గమనించాలి.
అంటే ఏ చిన్న మార్పు ఉన్నా గమనించాలి. సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే హార్మోన్ ఇన్బ్యాలెన్స్ని సులభంగా నియంత్రించవచ్చు. మీ ఆరోగ్యం మీ చేతిలోనే ఉందండి. జాగ్రత్తగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి. ఈ వీడియోలో ఇచ్చిన సమాధానం అవగాహన కోసం మాత్రమేనండి. వ్యక్తిగత ఆరోగ్య సమస్యల కోసం తప్పనిసరిగా వైద్యుల సలహా తీసుకోవాలి. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని సమాచారం కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.